హాయ్ అండి, Tasty Tasty బెండకాయ ఫ్రై ఒక్కసారి ఇలా చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. స్టవ్ మీద కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత సోంపు జీలకర్ర మాత్రమే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఎల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగిన వేసుకొని, పచ్చిమిర్చి ఒక పచ్చిమిర్చి వేసుకున్నాను, సన్నగా తరిగేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మనము పోపు మొత్తం బాగా ఏగవలసిన అవసరం లేదు, ఎందుకంటే బెండకాయతో పాటు ఏగిపోతుంది కాబట్టి. కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను, పసుపు కొద్దిగా వేసుకొని బెండకాయ తరిగి పెట్టుకున్న బెండకాయ మొత్తం వేసేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది. మనం బెండకాయ ఎప్పుడూ కూడా బాగా మాడిచేసి టేస్ట్ కోసం, ఇక మనకి నాలుక రుచి కోసం బాగా మార్చేసినట్లయితే అసలు ప్రోటీన్స్ అన్నీ పోతాయండి. ఒక క్యారెట్ సన్నంగా తరిగేసుకున్నాను, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడైనా సరే మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఆరోగ్యమైన ఫుడ్డే తినాలండి. అట్లా ఫ్రైలు అసలు అవాయిడ్ చేస్తేనే మంచిది. ఎక్కువగా క్యాన్సర్లు అనేటివి వస్తున్నాయి. డీప్ ఫ్రైలు ఎక్కువగా తినకూడదు. నెలలో ఒకసారి అంటే ఏమో పోనీ, ఇక మనకి చూసేదల్లా కావాలనిపిస్తుంది కాబట్టి ఇక తినక తప్పదన్నట్టు ఏదో ఒక్కసారి చేసుకుంటే సరిపోతుంది. కానీ ఏ కూర వేపినా సరే లైట్గా వేపేసి దించేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. చూసారు కదా, నేను లైట్గానే వేపుకున్నాను. ఇంకా పచ్చి పచ్చిగా ఉన్నాయి ముక్కలు. చాలామంది అసలు ఇష్టపడరు ఇలా తినడానికి, కానీ ఆరోగ్యం కావాలంటే మనం కొంచెం వేపుళ్ళు తగ్గించుకుంటే బెస్ట్ అండి. పులుసు పెట్టుకుంటే ఇంకా మంచిది. కొద్ది మిరియాల పౌడర్ మాత్రమే వేసాను, ఎటువంటి మసాలా వేయలేదు. చూశారు కదా, చాలా బాగుంది.